సిస్టమ్ అయినప్పుడు అది పార్టీలకు అతీతంగా వర్క్ చేయాల్సినప్పుడు ఈ రోజున ఏమైపోయిందంటే సిస్టమ్స్ అన్నీ అది సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కాడ నుంచి మనం మాట్లాడితే మళ్ళీ ఇబ్బందికరంగా కానీ ఏంటంటే సిస్టమ్ అంతా కూడా సిస్టమ్స్ని చేతిలో తీసేసుకుంటున్నారు రూలింగ్ పార్టీస్.
మాట్లాడకూడదులేండి, అది ఒక్కటి వదిలేసి మిగిలిన మాట్లాడుకుందాం.
తీసుకున్నప్పుడు వాళ్ళు ఆన్సర్ కూడా చేయట్లేదు కదా. ఇప్పుడు అభ్యర్థులు వెళ్ళి కంప్లైంట్ పెట్టినప్పుడు కోర్టు పిలిచి అడుగుతున్నప్పుడు ఆ డేటా రివీల్ చేయట్లేదు కదా. మోరోవర్ ఇప్పుడు చూడండి ఈ
మనకున్న ఆప్షన్స్ ఏంటి చెప్పండి సార్. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మొండికేసింది, నేను ఇవ్వను వివరాలు ఇవ్వను అంటుంది. సుప్రీంకోర్టు ఏమో నేను లేస్తే మనిషిని కానీ నేను కన్నర్రు చేస్తూ ఉగ్రరూపం దాల్చుతూ ఇన్నైనా కూడా వాళ్ళేం మాట్లాడట్లా. అంటే వీళ్ళు లేచే పరిస్థితులు లేరా, లేకపోతే వీళ్ళకి ఇంకేమన్నా వెనకాల పనిచేస్తున్నాయా?
బేసికలీ సార్ ఇది ఒక రాష్ట్ర సమస్యగా కాకుండా దేశవ్యాప్తంగా అట్లీస్ట్ ప్రజాస్వామ్యాన్ని బతికించాలి అంటే రాబోయే గవర్నమెంట్లన్నా ప్రజలు ఎన్నుకున్న దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ ఫామ్ చేయాలి అనుకుంటే అన్ని పార్టీలు కలిసి ఇది మళ్ళీ బ్యాలెట్ పెట్టాలి ఒకవేళ ఖర్చు అనుకుంటే అట్లీస్ట్ వీవీప్యాట్ స్లిప్పుల్ని 100% కౌంట్ చేసినా డెఫినెట్లీ బ్యాలెట్ పేపర్ వెర్షన్కి వెళ్ళిపోయినట్లే మనం. ఇప్పుడు వీవీప్యాట్ స్లిప్పులు కౌంట్ చేయాలంటే ఇంకొక హాఫ్ డే ఎక్కువ అవుతుంది సార్. మధ్యాహ్నం 2ంటికి వచ్చే రిజల్ట్ రాత్రి 7ంటికి వస్తుంది. 5 సంవత్సరాలు ఈ పరిపాలన చేయాల్సిన వాళ్ళు ప్రజల యొక్క అంటే ఓటింగ్ను బట్టి ఎన్నుకోవాల్సినప్పుడు ఒక హాఫ్ డే ఎగస్ట్రా వర్క్ చేయలేదు ఎలక్షన్ కమిషన్. వాళ్ళు చెప్పేది ఎలా ఉంది, మేము సిద్ధం అవ్వలేదు, మేము ఈవీఎంలు కౌంట్ చేస్తాం తప్పితే మేము వీవీప్యాట్ స్లిప్పులు కౌంట్ చేయము అని చెబుతున్నారు. మరి కౌంట్ చేయనప్పుడు ఎందుకు తీసుకొచ్చారు
చేయని కాడికి ఎందుకు తీసుకొచ్చారు అడకపోత్రి మరి?
అడుగుతున్నారు కదా సార్. అడిగితే ఏం ఆన్సర్ ఉండదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే తప్పు చేశారు సార్, తప్పు చేశారు కాబట్టి
అంటే ఇప్పుడు నేనంటే what I'm trying to infer from your observation is that ఆ వీవీప్యాట్స్లో పోలైన ఓటింగ్ శాతాన్ని బట్టి వీళ్ళు మార్చేశారు, ట్యాంపర్ చేసి ఉంటారని మీరు అనుకుంటున్నారు, అంతేనా?
అసలు approach sir.
ఆ పోల్చి చూడటం.
Basically extra votes add అయినాయి, అవన్నీ ఒక పార్టీకి పడే పక్కన పెడితే ఎక్స్ట్రా ఓట్స్ యాడ్ అయినాయి. ఎక్స్ట్రా ఓట్లు యాడ్ అయినకి వీవీప్యాట్ స్లిప్పులు మ్యాచ్ అవ్వు కదా. ఇప్పుడు ఈవీఎంలో 800 మంది ఓటేశారు సార్, ఫైనల్గా 1000 మంది చూపించాం. 1000 చూపిస్తే ఇక్కడ స్లిప్పులు అయితే 800 ఉంటాయి కదా,
అసలు ఇవన్నీ కాదు సార్, నేను ఒకటి అడుగుతాను. అమెరికా లాంటి అతిపెద్ద డెమోక్రటిక్ దేశంలోనే, ప్రజాస్వామ్య దేశంలోనే ఇప్పటికీ పేపర్ బ్యాలెట్లు. ఏం మనకు అది తీసుకుంటే వచ్చే నష్టం ఏంటి చెప్పండి? 4 రోజులు లేట్ అవుతుంది అంతే కదా.
అంతే సార్.
ఏ ఇంతకుముందు చేయలేదు, ఇన్నాళ్ళు చేసుకుంటూ రాలేదా? ఏది ఈ టెక్నాలజీలు ఏమీ లేనప్పుడు 2 రోజులు పట్టచ్చు, నియోజకవర్గాన్ని బట్టి 3 రోజులు పట్టచ్చు, వెయిట్ చేయొచ్చు కదా.
అవును, అంటే ఈవెన్ మళ్ళీ పేపర్ బ్యాలెట్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు సార్.
దానికి ఉన్న ఇబ్బంది ఏంటి అంటే దాన్ని
మనం ఓటేసినప్పుడు ఈవీఎంలో మనం ఓటేసినప్పుడు పక్కన ఎవరికి ఓటేసాం స్లిప్ వచ్చి ఫిజికల్ స్లిప్ వచ్చి బాక్స్లో పడుతుంది. ఎలా అయితే ఈవీఎంలను స్టోర్ చేస్తున్నారో వీవీప్యాట్ స్లిప్పులు కూడా స్టోర్ చేస్తారు. ఈవీఎంలో టెక్నాలజీ కాబట్టి దీన్ని ట్యాంపర్ చేయొచ్చు, హ్యాక్ చేయొచ్చు, మ్యానిపులేట్ చేయొచ్చు. చిప్పే కదా సార్, చిప్పులో కోడింగ్ ఎలా రాస్తే అలా రన్ అవుతుంది.
ఒక రోజు వీళ్ళకి చూపించచ్చు, ఒక గంట తర్వాత వేరే వాళ్ళకి చూపించచ్చు, కోడింగ్ని బట్టి ఎలా అయినా రాయొచ్చు దాన్ని. సో వీవీప్యాట్ స్లిప్పులు కౌంట్ చేస్తే ఆల్మోస్ట్ అది ఈక్వల్ అనమాట, మనకి బ్యాలెట్తో సమానం. అందుకనే అందరూ వీవీప్యాట్ స్లిప్పులు కౌంట్ చేయండి అంటే 10 రోజుల్లో ధ్వంసం చేశారు. ఆ తర్వాత కూడా ఒక సొల్యూషన్ ఉంది సార్. అంటే బూత్లోకి ఎంతమంది ఓటర్స్ లోపలికి వెళ్ళారు, ఇప్పుడు అదనంగా ఓట్లు యాడ్ చేసి ఉంటే ఉంటుంది.
బూత్ వైజ్ స్టాటిస్టిక్స్ ఉంటుందిగా
అయితే ఇప్పుడు ఆ వీడియోలు రిలీజ్ చేయటమో లేదు కోర్టు సమక్షంలో నిపుణులతో ఎంక్వైరీ చేయటము, అంటే వీవీప్యాట్ స్లిప్పులు కానివ్వండి, ఓటింగ్ ఎంతమంది చూపించాము అంటే 17 సీలు అని చూపించాము, 20 సీలు అని చూపించాము, అండ్ అంతమంది బూత్లోకి వెళ్ళారా లేదా క్రాస్ వెరిఫై చేసుకుంటే తెలిసిపోతుంది. వెంటనే ఇప్పుడు ఈ క్వశ్చన్ ఎప్పుడైతే అడిగారో వెంటనే ఎలక్షన్ కమిషన్ ఏం చెబుతుంది, ఇది కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్, గోప్యత, ఇది ఓన్లీ ఎలక్షన్ కమిషన్ వాడుకోవటానికే కానీ అభ్యర్థులకు ఇవ్వటానికో ప్రజలకు చూపించడానికో కాదంట. అంటే ఏంటి, మీరు తప్పు చేయకపోతే ప్రజలకు చూపించద్దు, పబ్లిక్ డొమైన్లో పెట్టద్దు, కోర్టు సమక్షంలో జడ్జిల సమక్షంలో మీరు అభ్యర్థిని పిలిపించి క్యాలిక్యులేట్ చేసి చూపించండి,
ఆయన వరకు ఏంటి ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ చేయొచ్చు.
చేయొచ్చు కదా. ఎక్కడెక్కడైతే దొరికిపోయే అవకాశాలు ఉంటాయో వాటన్నిటినీ మేము చేయమని చెప్పేస్తున్నారు వాళ్ళు.
సరే, ఇప్పుడు ఇంత పెద్ద స్టేట్లో 175 అసెంబ్లీ సెగ్మెంట్ల చోట కంప్లైంట్ ఎన్నిటి మీద వెళ్ళినాయి?
ముగ్గురే రీకౌంటింగ్ అప్లై చేసుకున్నారు.
కనీసం అవన్నా చేయొచ్చు సార్, కనీసం అవన్నా.
వాళ్ళ ముగ్గురికి 10-10 బూతులు క్యాలిక్యులేట్ చేయటం ఒక హాఫ్ డే పని, అది కూడా చేయట్లేదు. మరి చేయనప్పుడు అనుమానాలు బలపడతాయి కదా
అంటే వాళ్ళు చేయలేదు కాబట్టి ఇక్కడ ట్యాంపరింగ్ జరిగిందని అంటారా, హ్యాకింగ్ జరిగిందంటారా, లేకపోతే ఓవరాల్గా హ్యాకింగ్ జరిగిందనేది మీ అనుమానమా, అభిప్రాయమా?
సార్. నేను బేసికలీ సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్, అది చిప్ బేస్డ్. చిప్లో కోడింగ్ ఎలా రాస్తే అలా పనిచేస్తుంది. ఈరోజు కొంతమంది ఏమంటారు, మాక్ పోలింగ్ జరిగింది కదా, అప్పుడు అందరూ ఏజెంట్లు ఉండి చూసుకున్నారు కానీ మొత్తం కౌంటింగ్ని గంట గంటకి మార్చి చిప్పు టైం వైజ్ మనం రిజల్ట్ చూపిమన్నా చూపించింది. టీడీపీకి పడ్డ ఓటుని వైసీపీకి యాడ్ చేయమన్నా చేసిద్ది,
అంటే చిప్ని రిమోట్లో మానిటర్ చేశారంటారా, మేనేజ్ చేశారు
రిమోట్లో చేయొచ్చు, లేదా చిప్పులో కోడింగ్ చేయటమే అలా చేయొచ్చు సార్. కొంతమంది ఏమంటారు, ఇది BHEL వాళ్ళు చేశారు, దాంట్లో జరిగే
అంటే మీరు అనేది సపోజ్ ఇప్పుడు ఫలానా ప్రకాశం జిల్లాలో ఒక ఎక్స్ నియోజకవర్గం, ఆ ఎక్స్ నియోజకవర్గంలో ఈ 10 నుంచి 20 వరకు ఉన్న బూతుల్లో పడిన వైసీపీకి పడిన ఓట్లన్నీ తెలుగుదేశానికి చూపించాలి అని కోడింగ్లో రాసేయచ్చా?
రాసుకోవచ్చు. అది కూడా ఎలా రాయొచ్చు,
ఎట్లా రాస్తారు? ఇప్పుడు ఆ ప్రతి చిప్కి సంబంధించి మెకానిజం విడివిడిగా ఉంటుంది కదా, విడివిడిగా ఉంటుంది.
విడివిడిగా ఉంటుంది సార్.
ఏ చిప్కి ఇప్పుడు ఏ జిల్లాకి పంపించే, ఏ నియోజకవర్గానికి పంపించే వాటికి పంపిస్తారు.
ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకొక పాయింట్ చెబుతానండి. ఇప్పుడు ఈవీఎం ఉన్నది కదా, మీకు ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీకి 2వ నెంబరు, టీడీపీకి 1వ నెంబరు ఉండదు. జాతీయ పార్టీలు అక్కడ అప్లై చేసుకునే ఆల్ఫాబెటిక్ ఆర్డర్ని బట్టి రకరకాల వేలో వాళ్ళకి నెంబరింగ్ వస్తుంది.
ఒక్కోసారి ఇండిపెండెంట్ కూడా పైన రావచ్చు,
అంటే ప్రతి ఈవీఎంకి చిప్పు దానికి తగ్గట్టు కోడింగ్ రాస్తారు. అంటే అది యూనిక్గా అన్నిటికి కలిపి ఒకటే కోడ్ కాదు,
ఒకేలాగా ఉండదు. సో అందువల్ల డిఫరెంట్ చిప్స్ ఉంటాయి.
డిఫరెంట్ చిప్స్ ఉంటాయి. ప్రతి చిప్లోనూ ఒక వారం రోజుల తర్వాత, ఒక 10 రోజుల తర్వాత ఎంత ఓట్లు యాడ్ చేసి చూపిమన్నా చూపించింది అది, లేదు వీళ్ళకి పడ్డ ఓట్లను ట్రాన్స్ఫర్ చేసి చూపిమన్నా చూపించింది. సో టెక్నాలజీ అది. సో ఈవీఎం నమ్మటానికి లేదు.
మరి సేమ్ డే చూపించదు కదా, 68%, 76%, 80.4, 82, మళ్ళీ 80.68, 81.
అదే నాకు మాకున్న అనుమానం ఏంటంటే సార్, ఏదైతే కోడింగ్ వీళ్ళు యాడ్ చేశారో అదే కోడింగ్ బయట కూడా కొన్ని మిషన్లో పెట్టుకొని అక్కడ రిఫ్లెక్ట్ అయిన తర్వాత ఇక్కడ అనౌన్స్ చేసి ఉంటారు.
సేమ్ డే చూపించదు.
అందుకని 4-5 రోజులు పట్టింది వాళ్ళకి.
Okay, right. అలాగే ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు ఇచ్చినాయి 134, 120 పైన, 134, 134 కూడా వచ్చేసినాయి కదా. అంటే వాళ్ళు కూడా కోడింగ్ ఆధారాలు ఉన్నాయా?
అంటే మనం కాదు కాదు, సర్వే ప్రకారం వెళ్తే మీకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి ఆల్మోస్ట్ బాగా ఫేమస్ ఉన్నవి ఆరామస్థాన్ లాంటివో లేదు ఇండియా టుడే లాంటివో అలాంటివి కనీసం 10 సంస్థలు.